నెల్లూరు బాలాజీనగర్ నలందా స్కూల్ నందు స్కూల్ చైర్మన్ మజాహర్ గారు ఆదేశాల మేరకు ఘనంగా దసరా సంబరాలు చేపట్టడం జరిగింది. దసరా గురించి, దాని ప్రాముఖ్యత గురించి తనదైన శైలిలో చక్కగా వివరించారు. అనంతరం స్కూల్ పిల్లలకు, వారి తల్లిదండ్రులకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ ఫాహీం గారు పిల్లలకు బహుమతులు అందజేశారు మరియు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు. పై కార్యక్రమంలో పిల్లలకు సరస్వతి, గోదాదేవి, మీనాక్షిదేవి అలంకారాలు అందరికీ ఆశ్చర్యపరిచాయి. అంతేకాకుండా పిల్లలకు దాండియా మరియు నాట్యం చక్కగా సందర్శించారు. ఇందులో భాగంగా ప్రిన్సిపల్ కిరణ్ సార్, ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి హేమలత, తోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు మరియు పిల్లలు, వారి తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమం ఘనంగా విజయవంతం చేయడం జరిగింది. అనంతరం నలందా స్కూల్ డైరెక్టర్ ఫహీం సార్ మీడియాతో మాట్లాడారు.
Present here, myself Usha Reddy. I am pursuing fifth standard. Today's speech about Dasara. Vijayadashami, more commonly known as Dasara, is a major festival celebrated Hindu celebrated every year at the end of Durga Puja and Navaratri. It is observed on the tenth day of the month of Ashwin, the seventh in the Hindu lunisolar calendar.
ఎందుకు జరుపుకుంటామనేది మీలో ఎవరికైనా తెలుసా? దసరా పండుగని ఆశ్వయుజ మాసంలో జరుపుకుంటాం. తెలుగు నెలల ప్రకారం ఆశ్వయుజ ఆశ్వయుజ మాసం. అదే ఆంగ్ల నెలల ప్రకారం అంటే ఇంగ్లీష్ నెలలు అక్టోబర్ నెలలో దసరా పండుగని జరుపుకుంటాం. అసలు దసరా పండుగ అంటే ఏంటి, అసలు ఎందుకు జరుపుకుంటాం? దసరా పండుగ అంటే కథలాగా చెప్తారు. కథ అంటే ఎంతమందికి ఇష్టం ఇక్కడ? కథలాగా చెప్తే అందరికీ బాగుంటుంది, అర్థమవుతుంది అని కథలాగా చెప్తాను, సరేనా? ఓకే. పూర్వం అంటే గతం. గతంలో మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు అనమాట. మహిషాసురుడు అని అంటే, మహిషం అంటే దున్నపోతు. దున్నపోతు తెలుసు కదా అందరికీ, దాన్ని మనం తెట్టు పదం కూడా వాడుతాం. మహిష మహిషం అంటే దున్నపోతు అనమాట. మనిషి రూపంలో ఉంటాడు కాబట్టి మహిషాసురుడు అనే పేరు వచ్చిందనమాట. అయితే మహిషాసురుడు చాలా బలవంతుడు, ఎవరినైనా బాగా హింసిస్తా బాగా ఇబ్బంది పెడతా ఉండేవాడు అనమాట. దేవతలను కూడా. ఇంకా దేవతలు అందరూ తట్టుకోలేక మనకేదైనా కం కష్టం వచ్చినా ఏదైనా ప్రాబ్లం అంటే టీచర్కి చెప్తాం కదా. అలాగే ఆ రాక్షసుడు దేవతలను కూడా హింసించేసరికి దేవతలలో ముగ్గురు మెయిన్ ఉంటారనమాట. వాళ్ళకి కంప్లైంట్ చేశారు దేవతలందరూ కూడా, ఈ విధంగా రాక్షసుడు మమ్మల్ని.
విజయదశమి ఎందుకు జరుపుకుంటామో తెలుగు మేడం మీకు అందరికీ చక్కగా చెప్పారు. అలాగే ఈరోజు విజయదశమి రోజు మన ఇంట్లో మీ మీకందరూ మీ పేరెంట్స్ కూడా టీవీకి, ఫ్రిడ్జ్కి ఇలా అన్నిటికీ పూజ చేస్తూ ఉంటారు, అవునా? సో అంటే ఆయుధాల పూజ అని చెప్పి కూడా మనం ఆ రోజు చేస్తాం. ఎందుకు ఆయుధాల పూజ చేస్తారంటే కౌరవులు కౌరవులకి పాండవులు కూడా యుద్ధం మొదలవబోతుంది. ఆ యుద్ధం జరిగే రోజుల్లో ఆయుధాలన్నీ వీళ్ళ అరణ్యాసంకి అజ్ఞాతవాసం వెళ్ళిపోయి ఉంటారు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసిన తర్వాత పాండవులు అలాగే అజ్ఞాతవాసం చేసిన తర్వాత వాళ్ళ ఆయుధాలన్నీ ఒక దగ్గర దాచిపెట్టుంటారు. అవి విజయదశమి రోజు బయటకు తీస్తారు. తీసి వాటిని అన్నింటినీ మళ్ళీ నీట్గా శుభ్రపరచుకొని యుద్ధానికి రెడీ అవుతారు. సో విజయదశమి రోజు దాన్ని బయటకు తీస్తారు కాబట్టి వాటికి వాళ్ళు అక్కడ పూజ చేశారు కాబట్టి ఆయుధాలకి మన దగ్గర ఉన్నటువంటి ఏదైనా సరే ఆయుధం, ఆయుధం అంటే పెన్ను కూడా మనకు ఆయుధం అంటాం. మీ అందరి ఆయుధం పెన్ను. ఆ పెన్నుతోనే మీరు రాసి గొప్ప వాళ్ళు అవుతారు కాబట్టి మీరు కూడా విజయదశమి రోజు మీరు మీ పెన్నుని కూడా ఆయుధంగా మలుచుకొని పూజ చేసుకొని రాబో ఎఫెక్టివ్ పరీక్షలన్నీ కూడా చాలా అద్భుతంగా రాసి మంచి రిజల్ట్తో రావాలి. Wish happy advance Vijayadashami. Thank you.
బాగా ఇమిటేషన్ చేస్తారు. కానీ మన సాంప్రదాయంలో మన పద్ధతులు మర్చిపోకుండా ఉండాలి. దానికోసమని మనం ఇలాంటి పండుగలన్నీ జరుపుకుంటాం. ఇంతకుముందు అంటే స్కూల్స్లో ఇంతకుముందు ఇంట్లో జరుపుకునేవాళ్ళు కాబట్టి ఇలాంటివన్నీ జరిపేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే అవన్నీ మర్చిపోతున్నాం కాబట్టి మన స్కూల్స్లోనే మనం జరిపించేస్తున్నాం అవన్నీ. అంటే ఇక్కడ మర్చిపోతున్నారేమో హిందూ సాంప్రదాయాన్ని అన్నట్టుగా చక్కగా దసరాని పాడ్యం నుంచి మొదలయ్యి దశమి వరకు జరుపుతారు. అలాగే కాకుండా ఒక స్త్రీ అంటే ఎంతో తక్కువ అనే అంచనా లేకుండా ఇక్కడ దుర్గామాత అనేది మనకు చాలా ప్రాముఖ్యతగా జరుపుకుంటాం. అందుకే లాస్ట్ రోజు ఆమె మహిషాసుర మర్దినిగా వచ్చి అక్కడ రాక్షసుని సంహరించి గొప్పగా చేస్తుంది. అంటే ప్రతి దాంట్లోనూ స్త్రీ పురుషుల సంభేదం లేకుండా అందరూ ఈ దాన్ని వాళ్ళు జరుపుకుంటాం. హిందూ సాంప్రదాయం మర్చిపోకుండా దానికి ఈ దసరా. అందుకని హ్యాపీ దసరా.
Okay sir.
ముందుగా ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం నలంద ఇన్ఫినిటీ స్కూల్ బాలాజీ నగర్లో దసరా సంబరాలు అనేది చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మనము ఎప్పుడూ కూడా మన నలంద స్కూల్లో ఈ సంబరాలే కాదు, ప్రతి ఒక్క దాన్ని కూడా, ప్రతి ఒక్క పండుగను కూడా మనం విశిష్టగా తీసుకొని ఇక్కడున్న చిన్నారులకు మనము అసలు ఈ పండుగ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఈ పండుగ ఈ పండుగ యొక్క విశిష్టత ఏంటి అనేది మనం ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఒక పాట ద్వారా పాట ద్వారా కానీ, లేకపోతే ఒక నాట్యం ద్వారా కానీ, లేకపోతే ఒక డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా మనము కన్వే చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మనము ఈ దసరా అంటే ముందుగా మన భారతదేశంలోనే అత్యంత ప్రముఖమైన పండుగ ఇది. దసరా అనేది తొమ్మిది రోజులు అమ్మవారికి పూజించిన తర్వాత పదవ రోజు విజయదశమిగా మనము సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ ఈ పది రోజులు అనేది హిందువులకి ఒక ముఖ్యమైన ఒక పండుగ ఇది. అదే ఈరోజు కంప్లీట్గా ప్రతి ఒక్క చిన్నారులకు కూడా మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఆ పండుగ ఒక విశిష్టత అనేది మనం తెలియజేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, అలాగే ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి, ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ నవరాత్రుల సెలబ్రేషన్స్తో ఎన్నో డ్యాన్స్, అలాగే పాటలు కానివ్వండి ఎన్నో కండక్ట్ చేయడం జరిగింది. అలాగే బాగా పర్ఫామ్ చేసిన అందరికీ కూడా ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ సెలబ్రేషన్కి ఇంత సక్సెస్ అవ్వడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు. అలాగే మాకు ఎల్లప్పుడూ కూడా సపోర్ట్ ఉంటున్న మా తల్లిదండ్రులకి, అలాగే మా చిన్నారి తల్లిదండ్రులకి, మా ఉపాధ్యాయులకి, ప్రిన్సిపల్స్కి, హెచ్ఎంకి, ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ అలాగే ఈ దసరా సెలబ్రేషన్స్ వాళ్ళు మంచిగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.